ఫ్రెండ్స్, ఇది హెల్తీ చాట్, అదే పూల్ మఖనా. పూల్ మఖనా అంటే తామర గింజలను పాప్ చేస్తే పూల్ మఖనా రెడీ అవుతుంది. ఈ తామర గింజలను మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బీపీని తగ్గించడానికి, బీపీని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. తామర గింజలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటుంది, వాల్యుబుల్ యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం పదండి.
హలో ఫ్రెండ్స్, టుడే పూల్ మఖనాతో రెసిపీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. అందుకని ఇప్పుడు చూడండి రెసిపీని. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని, ఆ కడాయిలోకి బటర్ ఒక క్యూబ్ వేసుకోవాలి. బటర్ అంతా ఇలా కరిగిన తర్వాత మంట ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, చిల్లీ పౌడర్ కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసినాను. గరం మసాలా కొద్దిగా వేసి అంతా దీన్ని ఇలా తక్కువ మంట ఉండాలి, ఇలా అంతా కల తిప్పుకోవాలి, ఇంత కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలిసిన తర్వాత మనము పూల్ మఖనాని దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఇలా అంతా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మనం వేసిన మసాలా అంతా ఈ పూల్ మఖనాకి అంతా బాగా సరిపోయింది. ఇది దీనివల్ల మనకు హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ అన్నీ ఉంటుంది. హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. టేస్ట్ చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.
చాట్ రెడీ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. చాలా ఈజీ కదా చేసేది కూడా. ఇంకెందుకు ఆలస్యం, మీరు వెంటనే ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి మీ ఫీడ్బ్యాక్. మీకు వీడియో నచ్చిందా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching tasty food recipes.